ఒక్క యూదుణ్ణి కూడా లేకుండా చేద్దామని యూదులను నాశనం చేయటానికి సిద్ధమవుతారు. 1335 రోజులు ఈ హింస జరుగుతూనే ఉంటుంది. ఇంతటి హింసలో వారు వారి మెస్సయ్య కోసం మొరపెట్టుకున్నప్పుడు ఆయన వారి కోసం మేఘారూఢుడిగా దిగివచ్చి యూదుల మీదకు వచ్చిన శత్రు సైన్యాలను నాశనం చేయబోతున్నాడు. ప్రపంచమంతా ఏకమై ఇప్పుడు ఉన్న యూదులందరినీ చంపడానికి రాబోతున్నారు. లక్షల మంది చంపబడబోతున్నారు. చివరికి 144,000 మంది కూడా చావుగుండా వెళ్తున్నప్పుడు యేసుక్రీస్తు భూమి మీదకి దిగి వస్తాడు. ఈ విషయాలు ఇప్పటికే చాలాసార్లు మన వీడియోల్లో మాట్లాడుకున్నాం. ఇప్పుడు ప్రపంచ పరిస్థితిని చూస్తే ఏం జరుగుతుందో మనందరికీ తెలియాలి. మున్ముందు మనం చూడబోతున్నవి ప్రపంచ నాశనానికి సమీపం అవుతున్న రోజులు. ఇప్పుడు మనం వార్తల్లో చూస్తున్నది కేవలం రాజకీయ గొడవలు, దేశాల మధ్య ఘర్షణలు కాదు. మనకు తెలియకుండానే ప్రవచన గ్రంథం యొక్క చివరి పేజీలు మన కళ్ల ముందే తెరవబడుతున్నాయి. ఈ రోజు ఏ యూదులనైతే కొన్ని దేశాలు సమర్థిస్తున్నాయో, వారి సైనిక శక్తిని చూసి ప్రపంచం పొగడ్తలతో ముంచెత్తుతుందో, రేపు వారే ప్రపంచానికి శత్రువులుగా, అనాథలుగా, దిక్కులేని వారిగా కనిపించబోతున్నారు. మానవ శక్తి, సైనిక బలం, రాజకీయం ఏవీ వారిని కాపాడలేని ఆ మహాశ్రమల కాలంలో వారు పూర్తిగా నిస్సహాయ స్థితికి నెట్టబడతారు. ఆ క్షణంలోనే వారి బలం తాము కాదని తమ దేవుడేనని వారు గ్రహించినప్పుడే దేవుడు అబ్రహామునకు చేసిన వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుని యేసుక్రీస్తు రాకడతో వారే తన సొత్తైన ప్రజలని, వారికి దిక్కు తానేనని లోకానికి రుజువు చేయబోతున్నాడు. ఇదంతా జరగడానికి వేళ్ల మీద లెక్కబెట్టే కాలమే ఉంది. Jesus coming soon, so be prepared.